ఇదేమో ఇది 80 ఫీట్ల రోడ్డు, ఆపోజిట్ 80 feet road sir.
Plot number 1 ఏది?
ఇగో ఇదే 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 వన్ సార్, ఇదే వన్, ఇదే వన్.
అది 31 అది.
దాని తర్వాత మళ్ళీ మాడిపోయి 30 చేశారు సార్, వాళ్ళే లేఅవుట్ చేశారు.
లేఅవుట్లో 31 ఉంది సార్, తర్వాత 30.
30 చేశారు సార్. ఆ డాక్యుమెంట్ నెంబరు 2982 వేసిరుగా. మళ్ళీ దీంట్లో కూడా ఇప్పుడు ఒకటి నెంబర్ ప్లాట్లో చేసి ఇది కూడా ఒకటి నెంబర్ ప్లాట్ సార్, చూడండి.
ఇది ఒకటో నెంబర్ ప్లాట్, 30 నెంబర్ ప్లాట్ ఎప్పుడైంది?
30 నెంబర్ ప్లాట్ 2000 అయింది. అది 183 డాక్యుమెంట్ ఇది సార్.
2000. ఆ డాక్యుమెంట్ ఇదా? ఇది డాక్యుమెంట్. అంటే ఇప్పుడు ఈ చేంజ్ అయినాయి ఇవన్నీ ప్లాట్.
చేంజ్ చేయలేదు సార్. అప్పుడు కూడా రోడే ఉండే, ఇప్పుడు కూడా రోడే ఉందండి.
నాకు చెప్పడానికి వస్తుంది రావట్లేదు.
లేఅవుట్ అయితే చేంజ్ అయినా రోడ్ అయితే ఉంది సార్. అది లేఅవుట్లో రోడ్డు ఉంది.
ఏ లెవెల్ చేంజ్ అయినా రోడ్ ఉంది.
ప్లాట్ నెంబర్ చేంజ్ అవుతుంది. ఇది 1 1 మళ్ళీ 31.
ఇచ్చింది దీంట్లోనే ఉంది.
ఈడ ఉన్నవన్నీ ఇటు వచ్చిందా?
లేఅవుట్ చేంజ్ చేసి సార్,
ఈ లేఅవుట్ మొత్తం చేంజ్ చేసి
చేంజ్ అయిన లేఅవుట్ ఇది.
చేంజ్ అయిన లేఅవుట్.
ఇది పాత లేఅవుట్, ఇది కొత్త లేఅవుట్.
ఇది కొత్త లేఅవుట్.
ఇది కొత్త లేఅవుట్.
పాత లేఅవుట్
పాత లేఅవుట్ ఇగో సార్, పాత లేఅవుట్.
ఇప్పుడు ఇదిగా సార్, పాత లేఅవుట్ నేను
ఇగో ఇది ఒకటి.
ఇదా? ఇదేనా?
వస్తా వస్తా సార్, వస్తున్నా వస్తాను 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 చూడండి.
ఈ లేఅవుట్ మొత్తం చేంజ్ అయిపోయింది.
అన్ని చేంజ్
ఈ లేఅవుట్ చేంజ్
అది
అయిపోయినాయి, మొత్తం మోసం సార్.
అయిపోయింది.
మీరు కూడా చెప్పండి అమ్మా ఇట్లా.
ఇది ఎవరు? ఇది సర్పంచ్.
అంతా ఆయనే, సర్పంచ్ ఆయనే, ఇప్పుడు చైర్మన్ ఆయనే, అంతా ఆయనే.
ఇది ఏ సంవత్సరం?
ఇది 2000 సార్.
2000.
అది 1983 సార్. ఆ డాక్యుమెంట్కు దీనికి ఓ ఇది
23. ఇక్కడ
ఇప్పుడు ఈ 83 అయినప్పుడు ఎవరెవరు ఓనర్? 83 ఎవరు కొన్నారు?
ఇగో ఇగో ఇది ఉన్నదన్నమాట.
కొన్నవాళ్ళు చెప్పండి. ఇప్పుడు ఈ లేఅవుట్ ప్రకారం కొన్నవాళ్ళు ఎవరెవరు?
ఉన్న వాళ్ళు
ఈయన ఇల్లు ఈ డాక్యుమెంట్, ఈ డాక్యుమెంట్ అదే
ఇగో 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 వీళ్ళే కొన్నారు, వీళ్ళే కొన్నారు. మళ్ళీ వీళ్ళే ఈ డాక్యుమెంట్.
ఇది 2002లో ఉంది కదా 83లో.
ఆవు
ఇప్పుడు ఈ లేఅవుట్ ప్రకారం 83లో ఒక లేఅవుట్ అయింది కదా, ఆ లేఅవుట్ ప్రకారం ఎవరెవరు కొన్నారు?
ఇగో గీదే, ఇగో గీద.
ఇప్పుడు ఈయన 30 అంటున్నాడు కదా, 1 అని ఆయన 30 అన్నప్పుడు ఇప్పుడు 1 ఎలా అంటాం మనం?
మళ్ళీ ఈ నుంచెలే లేఅవుట్ చేంజ్ చేసిల్లా మేడం.
లేఅవుట్ చేంజ్ కాకముందు కొన్నోళ్ళు ఎవరు? ఇప్పుడు లేఅవుట్ చేంజ్ అవుతుంది, అది వేరే విషయం. ఇప్పుడు ఈ లేఅవుట్లో ఉన్న వాళ్ళు ఎవరు?
ఈ లేఅవుట్ ఉన్నారు, ఇందులో ఉన్నారు
అన్ని జలగొట్టి చేసింది
వాళ్ళు అమ్మి.
Actually overlapping of layouts, actually survey numbers clarity. I need some time to study the file first.
ఒక్క నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు ఈయన వన్ ప్లాటే కదా, అంటే ఈ లేఅవుట్ ప్రకారం వన్ ప్లాటే కదా.
హలో,
దీని తర్వాత ఈయన దగ్గరనే ఉంది, ఇది చేంజ్ కాలేదు.
మంచిగా వస్తాను.
ఓనర్ ఈయనే ఉన్నాడు, ఓనర్ ఈయనే ఉన్నాడు.
చేంజ్ కాదు,
కాదు ప్లాట్ నెంబర్ చేంజ్ అయింది.
చేంజ్.
ఈ ఓనర్ ఎవరు సార్?
సార్ అప్పటి ఓనర్లు తెలియదు సార్.
ఇప్పుడు ప్రజెంట్ అయితే 30 నెంబర్.
మీరు ఎప్పుడు కొన్నారు?
30 నెంబర్ ఉంది.
2000 ఏముందిగా?
ఎప్పుడు కూడా 30 నెంబర్ ఎప్పుడైంది?
సార్ ఒకసారి.
జిహెచ్ఎంసీ పర్మిషన్ కూడా ఉంది సార్.
అడిగిందని చెప్పండి. మీరు అన్ని
అన్ని కలిపి చేయొచ్చు.
మీకు క్లారిటీ లేదు. ఫస్ట్ మనకు క్లారిటీ తెలియదు, ఐడియా వస్తుంది.
ఆయన ఎప్పుడు కొన్నాడు అడగండి.
నరేష్ అన్న వచ్చిరే సార్.
సార్, మీరు ఎప్పుడు కొన్నారు? 2000లో కొన్నారు. మీ ప్రీవియస్ డాక్యుమెంట్ ఇదేనా? అంటే లింక్ డాక్యుమెంట్స్ మీ దగ్గర 2000 కంటే ముందు డాక్యుమెంట్స్ లేవా?
2000 కంటే ముందు ల్యాండ్ ఉంది.
పట్టా.
ఓన్లీ ల్యాండ్ ఉంది.
ల్యాండే కదా, అప్పుడే లేఅవుట్ చేశారు.
మరి 2000 లేఅవుట్ కరెక్టా? 83 లేఅవుట్?
ఇప్పుడు ఒకసారి ఈ పక్క లేఅవుట్ వేరు, ఈ లేఅవుట్ వేరు. అయితే ఏమైంది అంటే ఈ ఇంతకు ముందు ఒకసారి ఎప్పుడో లేఅవుట్ చేసింది, చేసి ప్లాట్ చేశారు. చేసి ఆ తర్వాత ఏం చేసిందంటే దాన్ని మొత్తం ప్లాట్స్ చేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ లేఅవుట్ చేశారు.
అంటే మీ వర్షన్ ప్రకారం 2000 ఉన్న లేఅవుట్ కరెక్ట్ అంటారు.
2000 లేఅవుట్ కరెక్ట్.
మీరేం చెప్తున్నారు? 83 లేఅవుట్ కరెక్ట్, 2000 లేఅవుట్
రెండు.
దాంట్లో రోడ్డు ఉంది, దాంట్లో రోడ్డు అంతే మాకు.
రెండిట్లో రోడ్డు ఉంది సార్.
కరెక్టా తప్ప మేము గెలిచేయలేం కదా.
రెండిట్లో రోడే ఉంది.
దాంట్లో రోడ్డు ఉందని చెప్తున్నాం.
పాత లేఅవుట్లో రోడే ఉంది, కొత్త లేఅవుట్లో రోడే ఉంది.
రోడ్డు మాత్రం ఉంది.
ఈ లేఅవుట్లో మా ఇల్లు ఉన్నది మేడం.
ఈ బిల్డింగ్ వాళ్ళు పర్మిషన్
30లో పర్మిషన్ ఏది? సార్, వీళ్ళకు గేట్ నుంచి
ఈ ప్లాట్ ఏదైతే ఉందో దీని బౌండరీ చూస్తే బ్యాక్ సైడ్ 120లో ఏదో ఉంది కదా.
140 సర్వే నెంబర్ వేసారు.
140 ఉంది. 140 అనేది సర్వే నెంబర్ లేదు.
ఎక్కడ ఉంది అక్కడ వస్తుంది.
ఓకే, అంటే ఫస్ట్ మేడం 112 పర్మిషన్, 112 పర్మిషన్ ఉందా? 112 ఎక్కడ కడుతున్నారు?
ఇదే ఇదే సార్.
ఏం పర్మిషన్ లేదు.
ఏం లేదు, ఏం లేదు, పర్మిషన్ లేదు సార్.
మాకు వచ్చింది సార్, నోటీస్ కూడా ఇచ్చింది మాకు. నోటీస్ ఉన్నది, కమిషన్ కూడా నోటీస్ ఇచ్చింది.
అన్నీ వస్తున్నాయి.
కమిషనర్ గారే కట్టిస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ కట్టిస్తున్నాడు.
అంటే కమిషనర్ గారు కూడా ఉంటారా, మీరు కూడా ఉంటారా?
కమిషనర్ కూడా
కొట్టారు సార్, ఫోటోలు
కమిషనర్ గారు కూడా ఉంటారా?
కమిషనర్ గారు
కమిషనర్ ఈయన ఉండే నిలబడ్డాడు ఆ రోజు.
ఇక్కడ
వాళ్ళ వాళ్ళు మా వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చి కూలగొట్టారా, మీరు కూలగొట్టారా?
ఆయన కమిషనర్ కూడా కొట్టింది సార్.
ఇంతకుముందు
ఇప్పుడు కట్టారు సార్.
మొన్నటి సార్ ఇది.
కాంపౌండ్ వాళ్ళు మనం కూలగొట్టారు మేడం. ఉన్నది ఒకటి, ముందర ఒకటి, ఇక్కడ ఒకటి అవి ఉండే మేడం.
ఏదో తర్వాత మాట్లాడతాం.
అదొకటి తీసేసాం మేడం. వాడు అంటే మనం
గుల్లగొట్టలేము.
ఒకటి.
మున్సిపల్ బండి
ఒక నిమిషం.
మేము గోడెందుకు కూలగొట్టాం?
ఇది కొలగొట్టినప్పుడు
సార్ మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు? ఈ లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, కొత్త లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, ఇందులో 30లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు 29, 28, 27, 26, 25 వీటికి డాక్యుమెంట్
ఉంది సార్.
ఉన్నది ఒకటి, ముందర ఒకటి, ఇక్కడ ఒకటి ఉండే మేడం.
ఏదో తర్వాత మాట్లాడతారు, బిజీ ఉన్నారు.
అదొకటి తీసేసాం మేడం. వాడి గోడ అంటే మనం గుల్లగొట్టలేము.
ఒకటి.
మున్సిపల్ బండి
ఒక నిమిషం.
మేము గోడెందుకు కూలగొట్టాం?
ఇది కొలగొట్టినప్పుడు
సార్ మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు? ఈ లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, కొత్త లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, ఇందులో 30లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు 29, 28, 27, 26, 25 వీటికి డాక్యుమెంట్
ఉంది సార్.
ఉన్నది ఒకటి, ముందర ఒకటి, ఇక్కడ ఒకటి ఉండే మేడం.
ఏదో తర్వాత మాట్లాడతారు, బిజీ ఉన్నారు.
అదొకటి తీసేసాం మేడం. వాడి గోడ అంటే మనం గుల్లగొట్టలేము.
ఒకటి.
మున్సిపల్ బండి
ఒక నిమిషం.
మేము గోడెందుకు కూలగొట్టాం?
ఇది కొలగొట్టినప్పుడు
సార్ మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు? ఈ లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, కొత్త లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, ఇందులో 30లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు 29, 28, 27, 26, 25 వీటికి డాక్యుమెంట్
ఉంది సార్.
ఉన్నది ఒకటి, ముందర ఒకటి, ఇక్కడ ఒకటి ఉండే మేడం.
ఏదో తర్వాత మాట్లాడతారు, బిజీ ఉన్నారు.
అదొకటి తీసేసాం మేడం. వాడి గోడ అంటే మనం గుల్లగొట్టలేము.
ఒకటి.
మున్సిపల్ బండి
ఒక నిమిషం.
మేము గోడెందుకు కూలగొట్టాం?
ఇది కొలగొట్టినప్పుడు
సార్ మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు? ఈ లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, కొత్త లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, ఇందులో 30లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు 29, 28, 27, 26, 25 వీటికి డాక్యుమెంట్ మున్సిపల్ బండా లేకపోతే
ఉంది సార్.
మున్సిపల్ బండి
మేము గోడెందుకు కూలగొట్టాం?
ఇది కొలగొట్టినప్పుడు
సార్ మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు? ఈ లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, కొత్త లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, ఇందులో 30లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు 29, 28, 27, 26, 25 వీటికి డాక్యుమెంట్ మున్సిపల్ బండా లేకపోతే
ఉంది సార్.
మున్సిపల్ బండి
ఒక నిమిషం.
మేము గోడెందుకు కూలగొట్టాం?
ఇది కొలగొట్టినప్పుడు
సార్ మాట్లాడతారు.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు? ఈ లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, కొత్త లేఅవుట్ లో 40 ఫీట్ రోడ్డు ఉంది, ఇందులో 30లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఇప్పుడు 29, 28, 27, 26, 25 వీటికి డాక్యుమెంట్ మున్సిపల్.
ఉంది సార్.